నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం వాగ్దానం అనే ఆత్మీయ కార్యక్రమానికి మనందరినీ ప్రేమతో ఆహ్వానిస్తాం. చూడండి, ప్రతిరోజు ప్రభు మనల్ని ఇంకా బ్రతికించి ఉన్నాడంటే ఆయన కృప, ఆయన శ్రేష్టమైన ప్రేమతో నిన్ను ఇంకా దర్శిస్తున్నాడు. ఎందుకంటే ఆయన కృప వల్లనే నేను ఇంకా జీవించి ఉన్నావు. ఆయన మాటతో నిన్ను ఇంకా బ్రతికించి నడిపిస్తూ, ఓదారుస్తూ, నీ భుజం మీద చెయ్యేసి నేనున్నానని ధైర్యం చెప్తూ, ఏ భయంలో ఉన్న ఆ భయాన్ని తొలగించి, ఏ కలవరంలో ఉన్న ఆ కలవరాన్ని తీసివేసి, ఎంతటి సమస్య అయినా ఆ సమస్యలో నుంచి నిన్ను బయట తీసుకొస్తానని చెప్తూ నడిపిస్తున్నాడు. అంటే ఆయన ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభుకు నువ్వంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతిరోజు నిన్ను దర్శిస్తున్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, ప్రతిసారి నిన్ను లేవనెత్తుతూనే ఉన్నాడు. ఆయన ప్రేమ స్వచ్ఛమైంది, అధికమైంది. చదువుకుందాం ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అతి శ్రేష్టమైన మాట సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఐశ్వర్య ఘనతలు స్థిరమైన కలిమియు నీతియు నా యొద్ద ఉన్నవి. దేవునికి స్తుతి కలుగును గాక. ఇవన్నీ ఆయన దగ్గర ఉన్నాయి. మనం చాలా ప్రయాసపడతాం కదా, ఐశ్వర్యం సంపాదించాలా, నేను గొప్పవాడిని అయిపోవాలా, నేను అది చేయాలి, ఇది చేయాలి, అక్కడికి వెళ్ళాలి, అది కట్టాలి, అన్నీ మనం కూర్చుని ఆలోచన చేస్తూ ఉంటాం. కానీ ప్రభుని ఏమి అడగం చాలాసార్లు కదండి. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. దేవుని దగ్గరికి వెళ్ళి నేనేం చేయాలి ప్రభు అని నువ్వు అడగాలి. ఆయన పర్మిషన్ తీసుకో. ఎక్కడ ఉండాలనో అక్కడ ఉండమన్నప్పుడు ఆయన ఏం చెప్తున్నాడో అది విని ఆ ప్రకారంగా చేసినప్పుడు సమస్తమైన ఐశ్వర్యం నీ దగ్గరికే పరిగెత్తుకుంటూ వస్తుంది. ఎందుకంటే ఆయన మాట విన్నవారికి, ఆయన మాట ప్రకారం నడిచే వారికి ఆయన దీవించకుండా ఉండడు, ఆశీర్వదించకుండా ఉండడు, గొప్ప చేయకుండా ఉండనే ఉండడండి. యెహోషువ మోషే మాట చక్కగా వింటున్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు కాబట్టి గొప్ప బాధ్యతలన్నీ యెహోషువ దగ్గరికి వెళ్ళాయి. గొప్పగా దీవించాడు. అక్కడ రాయబడిన మాట, నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టాడు. గొప్ప చేయాలంటే ఎవరు చేయాలి? నిన్ను నిన్ను గొప్పవానిగా చేసి మంచి పేరు తీసుకురావాలంటే ఎవరు ఇవ్వాలి? అది మనుషులు ఇచ్చేదా? అధికారులు ఇచ్చేదా? ఎవ్వరు ఇవ్వరు. కానీ దేవుణ్ణి ఎప్పుడైతే నువ్వు సంతోషపరుస్తావు, ఆయన మాట వింటావు, ఆయన మాట ప్రకారం నడుస్తావో, సమస్తమైన ఐశ్వర్య ఘనతలన్నీ కూడా ప్రభు నీ దగ్గరికి పంపిస్తాడు. మనం చాలాసార్లు ప్రభు మాట వినాం. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడతాడు. ఆయన మాట వినక నడుస్తూ ఉన్నంత వరకు నీ కుటుంబంలో శ్రమ, నీ కుటుంబంలో దుఃఖం, నీ కుటుంబంలో వేదన అన్నీ అక్కడిక్కడ లేస్తాయండి. కానీ ఎప్పుడైతే ఆయన మాట వింటామో అవి అలాగే అణిగిపోతాయి. దేవుడు శాశ్వతమైన కృపతో నింపడమే కాకుండా గొప్ప ఐశ్వర్య ఘనతలు నీకిచ్చి నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నిన్ను ఎక్కిస్తాడు. ఎప్పుడు? ఆయన మాట విన్నప్పుడు, ఆయన మాట పైన నడిచినప్పుడు, ఆయన నీ ప్రవర్తన ద్వారా, నీ మాట ద్వారా, నీ నడక ద్వారా అన్ని విషయాల్లో ప్రభువును సంతోషపరిచినప్పుడు సంతోషపెట్టిన నిన్ను కూడా గొప్పగా సంతోషింపజేస్తాడు, గొప్ప ఆశీర్వాదం నీకు ఇస్తాడు. చూడండి, ఎస్తేరు దేవుని మాట చక్కగా వినింది కాబట్టి ఎవరికి ఇవ్వని ఆ రాణి అనే గొప్పతనాన్ని ఆమెకు మాత్రమే ఇచ్చాడు. అహష్వేరోషు రాజు పక్కన కూర్చుండబెట్టాడండి. ఎవరైనా కూర్చోబెడతారా? ఎవరు కూర్చోబెట్టరు. నీకు ఘనత ఇవ్వాలన్నా, ఆశీర్వాదం ఇవ్వాలన్నా, హెచ్చించాలన్నా అది ప్రభు దగ్గర నుంచే నీకు రావాలి. ఆయన ఇవ్వాలంటే నువ్వు ఆయన సంతోషపరచు, ఘనపరచు, ఆయన నామమును హెచ్చించి స్తుతించు. తప్పకుండా ఐశ్వర్యం నీ దగ్గరకు రాబోతా ఉంది. మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. నీ సమస్యలన్నింటిలో నుంచి, నీ బంధకములన్నింటిలో నుంచి ఆయన నిన్ను విడిపించబోతున్నాడు. ఆయన నిన్ను దీవించబోతున్నాడు. ఈ మాట ఈరోజు ఆయన నీ జీవితంలో నెరవేర్చి ఈరోజు అంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నా. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ఉదయకాల వాగ్దానం ద్వారా ప్రతి బిడ్డను దర్శించావు, ప్రతి బిడ్డలతో మాట్లాడుతున్నావు, ప్రతి బిడ్డను ధైర్యపరుస్తున్నావు నాయన. ఈరోజు శ్రమలో, దుఃఖంలో, కరువులో ఉన్న ప్రతి బిడ్డను ఐశ్వర్యంతో నింపుతానంటున్నావు, ఆశీర్వాదములతో నింపుతానంటున్నావు. ప్రతి బిడ్డలకి ఈ మాట ద్వారా మంచి తీర్మానం కలిగించు, నీ మాట వినేవారిగా స్థిరపరచమని ప్రార్థిస్తున్నా. ఈరోజు మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఈ బిడ్డల కుటుంబాల్లో ఏదైతే నైనా కరువు ఉందో, ఏమైతే దుఃఖం ఉందో, ఏదైతే చీకటి వేదన, ఏదైతే రోగం ఉందో అవన్నిటి నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నా. మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించండి, ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నా. అన్ని విషయాలు నీ కృపలో నీ బిడ్డలందరినీ బహుగా వర్ధిల్లచేయి. ప్రతి వారికి రక్షణ కలిగించండి, ప్రతి వారికి స్వస్థత కలిగించండి. విడిపోయిన భార్యాభర్తలను కట్టమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి క్షేమము, సమాధానం కలిగించి నీ సమాధానంతో నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.